All in one Subhashini vlogs స్వాగతం. ఈరోజు ఏం చూపించబోతున్నానంటే, ఇదిగో సమ్మర్ కదా, అందుకని కాటన్ శారీస్ తెచ్చుకున్నాను అనమాట నేను. వాటిని మీకు కూడా చూపిద్దాం, చాలా బాగున్నాయి. ఇదిగో ఇదైతే కోటా టైప్ శారీ అనమాట ఇది. ఇదేమో కరిష్మా శారీస్. ఇదిగో ఎక్కువగా నేను కరిష్మా కాటన్ శారీసే ఎక్కువగా వాడుతుంటాను అనమాట. ఇదిగో కలర్ కాంబినేషన్ ఎలా ఉంది అని చెప్పండి. చూడండి, బాగున్నాయి కదా. నేనైతే ఎక్కువగా ఈ సమ్మర్లో కానీ మామూలుగా అయినా ఎక్కువగా కాటన్ శారీసే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అనమాట. అందుకని తెచ్చుకున్నాను నేను. బాగున్నాయా? ఎలా ఉన్నాయి? ఇదైతే డిజైన్ నచ్చి, పళ్ళు డిజైన్ నచ్చి తీసుకున్నాను అనమాట. ఇది హాఫ్ అండ్ హాఫ్ లా టైప్ అనమాట. ఈ శారీ హాఫ్ వరకు డిజైన్ ఉంటుంది, హాఫ్ అంతా ప్లెయిన్ లాగా అనమాట. కానీ దీనిలో రెండు బ్లూలు వచ్చాయి కదా, బ్లూ కలర్ అంటే నాకు పిచ్చి అనమాట. అందుకోసం బ్లూ దొరికితే మాత్రం వదలకుండా తీసుకుంటూ ఉంటాను. ఇదిగోండి గైస్, ఈరోజు ఈ శారీస్ మీకు కూడా చూపిద్దాం ఒకసారి అని చెప్పేసి తీసాను అనమాట. ఇంకో దీని మీదకైతే ఈ బ్లౌజ్ చూడండి, ఈ బ్లౌజ్ ఇలా లైట్ కలర్ వచ్చింది. దీనికన్నా ఈ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తే సూపర్గా ఉండేది కదా, ఇంకా కాంబినేషన్ కూడా. అంతే గాయస్, నా చీరలు చూపించాలి అనుకున్నాను, చూపించాను అంతే. కాటన్ శారీ ప్రేమికుల కోసం మాత్రమే అనమాట ఇది వీడియో. ఈ కాటన్ కరిష్మా శారీస్ ఇప్పుడు అంతగా పెద్దగా దొరకట్లేదు కదా ఫ్రెండ్స్, ఎక్కడో ఒక చోట దొరుకుతున్నాయి. కానీ ఇవి మాత్రం మా చిన్నత్తగారు తెస్తారనమాట. నేను ఆవిడ దగ్గరే తీసుకుంటాను ఎప్పుడు. ఆవిడకి నచ్చిన కలర్స్, నాకు నచ్చిన కలర్స్ అన్నీ కలిపి పంపిస్తుంటారు.